ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ధాన్యం బస్తా రెండు వేల రూపాయలు అమ్మారు, పత్తి ఇరవై ఐదు వేల రూపాయలు తేజ వరి, మరే అదే మిర్చి మిర్చి ఇరవై ఐదు వేల రూపాయలు. మరి అదేందో చంద్రబాబు నాయుడు రాగానే రేట్లు దడాలు పడిపోతాయి. ఈరోజు పద్నాలుగు వందలు కొనే దిక్కు లేదు ఈరోజు.
తొమ్మిది వేలకు అమ్మాను మేము. తొమ్మిది వేలకు అమ్మాను తేజ తొమ్మిది వేలు. అంతకుముందు ఇరవై వేలు వేసి పెట్టినప్పుడు తొమ్మిది వేలకు వచ్చింది.
తేజ ఇప్పుడు తేజ తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల రూపాయలు. సో ఈ విధంగా రేట్లు పడిపోతున్నా ప్రభుత్వం ఏం పట్టించుకోకుండా గిట్టుబాటు ధర ఎస్ నష్టం వచ్చినా రైతును ఆదుకోవాలని పరిస్థితి.
పట్టించు.
ఇవాళ జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇది ఎట్లా ఉందంటే తినటానికి తిండి లేదు కానీ మీసాలకు సంపంగి నూనె కావాలని చంద్రబాబు నాయుడు ఎయిర్పోర్ట్లో ఎయిర్ ఎయిర్పోర్ట్లు ఉపయోగించే వాళ్ళు ఎంతమంది ఉంటారండి ఒక్కొక్క నియోజకవర్గంలో? ఈరోజు ఎయిర్పోర్ట్లు పెట్టి పెడుతున్నా అంటున్నాడు కానీ రైతులను ఆదుకునే పరిస్థితి లేదు. ఆ డబ్బులు ఏదో రైతులకు కేటాయిస్తే రైతులు సంతోషంగా ఉంటేనే కదా ఇవాళ వాళ్ళు తిన్నా తినకపోయినా పస్తున్నా సరే మనందరి కడుపులు నిండుతున్నాయంటే అది కేవలం రైతు కష్టపడి పొలంలో పనిచేస్తారు. ఆ రైతును ఆదుకునే పరిస్థితి లేకుండా ఇవాళ ఈరోజు ఆఫీసులో ఆర్డీఓలు వీళ్ళందరూ ఇక్కడ కూర్చుంటారు కానీ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు కిందకెళ్ళి రైతుల దగ్గర ఈరోజు రైతు కొనుగోలు చేస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే చంద్రబాబు నాయుడిని నమ్మారు ప్రజలు. గతంలో రెండు వేల పద్నాలుగులో కూడా హామీలు ఇచ్చాడు. మీకు ఒకసారి గుర్తుంటే రెండు వేల పద్నాలుగు అసెంబ్లీలో కూడా ఈ జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అన్నాడు. ఆ రోజు కూడా ఐదు మిషన్లు అన్నాడు, మూడు గ్రిడ్లు అన్నాడు, బుల్లెట్ ట్రైన్లు అన్నాడు, అమరావతిలో ఒలింపిక్స్ నిర్వహిస్తానన్నాడు.
బుల్లెట్ ట్రైన్.
సరే ఆ మాటలన్నీ చెప్పాడు, సరే చేయలేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, చేశారు, ఏదేదో హామీలు ఇచ్చాడు. ప్రజలు నిజంగా నమ్మారు, మళ్ళీ చేస్తారేమో అనుకున్నారు. ఎందుకంటే ఈయన చరిత్ర వెనక్కి వెళ్తే చేసే పరిస్థితి లేదు ఎప్పుడు కూడా వాగ్దానాలు. ఈరోజు మళ్ళీ అదే పరిస్థితికి వస్తుందని ప్రజలు భయపడుతున్నారు. ఇవాళ రైతులను పూర్తిగా నడ్డి విరిచే కార్యక్రమం, పంటలు కొనుగోలు చేసే కార్యక్రమం లేదు. రైతు భరోసా కేంద్రాలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు కదా, వీటిని నీరు గార్చాలి. సచివాలయాలను ఎలా ఏ విధంగా నీరు గార్చాడో రైతు భరోసా కేంద్రాలను కూడా నీరు గారుస్తున్నాడు. విలేజ్ హెల్త్ క్లినిక్స్ నీరు గారుస్తున్నాడు. ఈ మంచి వ్యవస్థను తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ వ్యవస్థలను మీరు ఎందుకు బలోపేతం చేసి ఈరోజు రైతులకు న్యాయం చేయరు? రైతుల దగ్గరికి ఎందుకు వెళ్ళదు? ఈరోజు ఇంటి వద్దకే పరిపాలన, గట్టు వద్దకే వ్యవసాయం అని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చాడు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వీటన్నిటిని కూడా నీరు గార్చే కార్యక్రమం చేస్తా ఉంది. సో మేము రైతుల పక్షాన్ని నిలబడి ఖచ్చితంగా రైతులకు మేలు చేయండి, రైతు బాగుంటేనే ఈ సమాజం బాగుంటుంది, అన్ని వర్గాల వారు సంతోషంగా ఉంటారు, రైతు సంతోషంగా ఉండాలి అని చెప్పి ఈరోజు మేము నిజంగా కోవిడ్ లాంటి లాక్డౌన్ రైతు కానీ లాక్డౌన్ చేస్తే కోవిడ్ కన్నా భయంకరంగా ఉంటుంది లాక్డౌన్. సో ఖచ్చితంగా అలాంటి లాక్డౌన్ లేకుండా ప్రభుత్వమే ప్రోత్సహించాలి రైతుల్ని, ప్రభుత్వం రైతుల తరపున నిలబడి పోరాటం చేయాలని చెప్పి ఒకసారి వాళ్ళని నిద్రపోతున్న అధికారులందరినీ గుర్తు చేయాలని చెప్పి ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టామని తెలియజేస్తున్నాం.